నా డైరీలో ఉన్నటువంటి గేదెలు మిగతా డైరీలో అయితే ఉండవు. మనం ఉదయం సాయంత్రం కంపల్సరీగా డైరీ దగ్గర ఉండాలి సార్. ఎందుకంటే పాలు ఒకటో నెంబర్ కాంచి పదో నెంబర్ వరకు ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఆ గేదె దానా తిన్నదా లేదా, బంగారం కాడ తాకట్లెట్టుకుని మీరు చిన్నగా మొదలెడదాం అనుకున్నారు కాబట్టి పది గేదెలు పదిహేను గేదెలు కొని అయితే నష్టపోవద్దు.
ఓకే.
ఎవరి దగ్గర ఇరవై వేలకి పదిహేను వేలకి మనం జాబ్ చేసే బదులు మనమే సొంతంగా నాలుగైదు గేదెలు కొనుక్కొని డైరీ పెట్టుకుంటే మనకి ఆ ఇరవై ముప్పై వేలు మనం సంపాదించుకోవచ్చు ఇంటి దగ్గర కూర్చొని అనే ఆలోచనతో యువత ఈ ఫీల్డ్లోకి రావడం జరుగుతుందండి.
డైరీలు ఎత్తేస్తున్నారు సార్, దానికి ప్రధానమైన కారణం ఏమంటారు?
అవును సార్. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే గేదెలు డైరీ అనేది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర అబ్బు డైరీ ఫామ్లో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంది సార్? ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది మీ ఫామ్లో? డై సార్
ప్రజెంట్ అయితే బాగానే ఉంది సార్. మా దగ్గర అయితే మూడు వందల అరవై రోజులు కూడా ఎప్పుడు ప్యూర్ murra గేదెలు అయినాయి అందుబాటులో ఉంటాయండి.
ఓకే సార్, డెలివరీ అయిందా సార్?
ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది డెలివరీ అయింది సార్. ఇది అయిందండి మూడో రోజు.
మూడో రోజు. ఓకే, పాలు ఎన్ని ఇస్తుంది సార్ అందాజ?
ఇది వచ్చేసి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుంది సార్.
పదహారు లీటర్లు. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ పదహారు లీటర్లు.
అవును సార్. కాదు సార్, నేను చెప్పే మాట ఏంటంటే milk విషయంలో వచ్చేటప్పటికి రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లే గ్యారంటీ ఇస్తా ఉన్నానండి రైతులకి.
ఓకే
అయితే ఇందులో ఒకటి రెండు గేదెలు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి. మిగతా గేదెలు అయితే ఆరు నుంచి ఏడు లీటర్లు పూటకొచ్చి ఆ గ్యారంటీ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే
అయితే పద్దెనిమిది ఇరవై లీటర్లు పదహారు లీటర్లు అని చెప్పే మాటలు అయితే మటు వాస్తవం కాదండి. రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు మాత్రమే నేను గ్యారంటీ ఇవ్వగలను. ఆ గ్యారంటీలో మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను మార్చగలనండి.
ఓకే సరే,
దీని అడ్డర్ కానీ దీని క్వాలిటీ కానీ సైజ్ కానీ చూడండి సార్. ఇది ఇది సెకండ్ లాక్టేషన్ సార్.
ఎన్నో ఈత ఉంటుంది సార్ అందాజ ఇది?
ఇది
రెండో ఈత. ఓకే, చూసుకోవచ్చు, రెండో ఈత గేదె.
బా
దీని బార్ చూసుకోవచ్చు, బార్ ఎక్కువగా ఉంది. ఈ క్వాలిటీని బట్టి ఈతలు కూడా గుర్తుపట్టవచ్చు సార్.
అవును సార్, అవునండి. క్వాలిటీని బట్టి ఈతలను బట్టి గుర్తుపెట్టండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది డెలివరీ అవడానికి రెడీగా ఉందండి.
ఇది ఓకే, రెండో ఈతలో ఉంది. ఇది కూడా ఇంకెన్ని రోజులు టైం పడుతుంది సార్? ఇది వారం పది రోజులు పడుతుంది.
ఇది వారం పది రోజులు పడుతుందండి
యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఎంత పాలు ఇవ్వచ్చు సార్ అందాజ?
అంతే సార్. నేను మ్యాక్సిమం అంతే పన్నెండు నుంచి పద్నాలుగు అన్నీ కూడా అంతే సార్.
సేమ్ పన్నెండు నుంచి పద్నాలుగు.
అంటే పదహారు కూడా ఇచ్చే ఉన్నాయండి, కానీ అది గ్యారంటీ ఇవ్వడం లేదు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే పద్నాలుగు ఇచ్చింది ఇస్తానని చెప్పిన తర్వాత పదహారు ఇచ్చినాయి అనుకోండి, ఆ రైతుకి నమ్మకం అనేది ఏర్పడుతుందండి.
అవును. ఓకే
అందుకని చెప్పేసి నేను పద్నాలుగు లీటర్ల వరకు గ్యారంటీ ఇస్తానండి.
ఓకే సార్. ఇది sir third third sir sir third
sir ఇది కూడా డెలివరీ అయింది సార్. ఇది ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి.
డెలివరీ అయిందా సార్?
ఇది తొలి ఈత అండి.
ఓకే, తొలి ఈత గేదె.
చూడండి దీని అడ్డర్ కానీ అండి
ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ అయ్యేది? అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ?
నాలుగో రోజు సార్. ఇది
నాలుగో రోజు. ఓకే, డెలివరీ అయ్యేటికి దూడలు ఉంటాయి కదా సార్?
ఉంటాయి సార్, అన్ని వాటికి దూడలు ఉంటాయి సార్.
దూడలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఇంకా అవ్వలేదు సార్.
ఇది డెలివరీ అవ్వలేదు సార్, ఇంకానే ఇంకొక ఐదారు రోజులు పడుతుందండి.
ఎన్ని రోజులు టైం పడుతుంది ఇది? ఓకే, రొమ్ములు కూడా చూసుకోండి, నాలుగు రొమ్ములు సమానంగా ఉండాలి. వాటి మధ్య గ్యాప్ కూడా ఉంది, చూసుకోవచ్చు. నాలుగు దారాలు కూడా చూసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇది కూడా డెలివరీ అవ్వలేదు సార్ ఇంకానే.
దీని అండర్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ అందాది? ఇంత ఐదారు రోజులు టైం పడుతుంది.
ఇది కూడా ఐదారు రోజులు పడుతుందండి.
ఓకే, ఇది అయిందా సార్?
ఇది డెలివరీ అయింది సార్. ఇది ఇది డెలివరీ అయింది ఉంది సార్, ఉందండి.
ఓకే, దూడ ఉందా సార్ కింద? ఓకే, దూడ ఉంది. పాలు కూడా మీరు ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి, అన్ని సదుపాయాలు కూడా.
అన్ని అన్ని ఇబ్బంది ఏమీ లేదు సార్. రూమ్ మనకి ఇక్కడ ఉన్నాయి, చూద్దరండి మీరు.
ఓకే, చూసుకోవచ్చు, రూమ్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా రాత్రి డెలివరీ అయిందండి. ఇది
ఇది నైట్ డెలివరీ ఉందా సార్? ఓకే, పాల కెపాసిటీ సార్ అందాది ఇప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు.
పన్నెండు నుంచి పద్నాలుగు సార్.
ఓకే, అన్నీ కూడా ఆ రేంజ్లోనే ఉన్నాయండి.
అంతే సార్. అంటే పదహారు ఇస్తాయండి, కానీ నేను పద్నాలుగు చెప్తా ఉన్నాను.
ఓకే,
ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు సార్. ఇది టైం పడుతుందండి, ఓ ఆరు పది రోజులు పడుతుందండి.
ఇంకా అవ్వలేదు సార్, ఇంకా టైం పడుతుంది సార్? వారం పది రోజుల్లో డెలివరీ అవుతాయి అన్నీ కూడా మనకి.
అవునండి. ఇది కూడా డెలివరీ అవ్వలేదు సార్. ఇది కూడా చూడదు.
ఇది కూడా అవ్వలేదు. ఓకే, ఇది కూడా సేమా సార్? వారం పది రోజులు సార్?
అంతే సార్, అంతే.
ఓకే, వారం పది రోజుల్లో టైం ఉంటుంది.
ఇది కూడా పది రోజులు పడుతుందండి. ఇది కూడా డెలివరీ అవ్వలేదు.
డెలివరీ అవ్వలేదు, ఇంకా టెన్ డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. వాటి మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి మీరు. అవగాహన ఉన్న రైతులు అయితే వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది సార్ డెలివరీ అవ్వలేదు.
ఇది కూడా డెలివరీ అవ్వలేదు సార్. ఇది కూడా సూడిదేనండి, డెలివరీ అవ్వలేదు ఇంకానే.
అవును, ఇంకా ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? ఇది వారం ఉంటుంది.
ఇది కూడా వారం ఉంటుంది సార్.
ఓకే, వన్ వీక్ పది రోజులు పదిహేను రోజుల లోపు అన్ని కూడా గేదెలు డెలివరీ అవ్వడానికి.
ఇది కూడా డెలివరీ అవ్వలేదండి ఇంకానే.
ఓకే, ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది సార్?
ఇది కూడా అంతే సార్, వారం పది రోజులు ఉంటుందండి.
వారం పది రోజులు టైం పడుతుంది. ఓకే, అన్నీ కూడా మనకి ఎక్కువగా ఈ వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఎక్కువ ఉన్నాయి సార్ మన ఫామ్లో.
అవును సార్, అవునండి, అవునండి.
ఓకే,
ఎక్కువ అంటే ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయిందండి. ఇక మీదట అన్నీ కూడా ఈనేసిన గేదెలు అనేవి తక్కువ ఉంటాయి సార్, తక్కువగా ఉంటాయండి.
తక్కువ ఉంటాయి. ఓకే
అంటే వారం పది రోజులు ఎండడానికే ఉంటాయి తప్ప ఈయన్ని రెడీగా ఉండవు. ఒకవేళ ఈనేసిన ఏమైనా ఉన్నా ఎండనే వెళ్ళిపోతూ ఉంటాయండి షెడ్లోంచి, డైరీలోంచి బయటికి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు డెలివరీ కాని గేదెలు ఇంటికి వెళ్ళాక ఏదైనా ప్రాబ్లం, డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే సార్?
ఆ రైతులకి నేను చెప్పేది ఏంటంటే అండి, డెలివరీ అయిన గేదె అయితే డెలివరీ అయిన గేదెలు అయితే ఇక్కడ రెండు మూడు పూటలు ఉండి పాలు చూసుకోవచ్చు.
సార్ ఓకే
అదే డెలివరీ అవని గేదెలు ఏవైతే ఉన్నాయో వాటి గుడ్ల మైకి రొమ్ము కంప్లైంట్కి పూర్తి గ్యారంటీ ఇస్తామండి. ఆ గ్యారంటీ ఏంటంటే ఇరవై ఐదు రోజుల వరకు ఈనేసిన గేదెకైనా శివుడి గేదెకైనా గ్యారంటీ అనేది ఉంటుందండి. ఆ గ్యారంటీ ఇస్తాము. ఒకవేళ గుడ్లమాయ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ వస్తే వంద కొంత శాతం కూడా రిటర్న్ కూడా మేమే తీసుకొచ్చుకుంటాం. ఎవరు కూడా రూపాయి ఖర్చు పెట్టుకోక్కర్లేదు. పాలు విషయానికి వస్తే నేను పన్నెండు నుంచి పద్నాలుగు చెప్తున్నాను కాబట్టి ఒక అర లీటర్ అటు ఇటులో ఉంటాయి సార్. వాటికైతే పూర్తి గ్యారంటీ. రెండు మూడు పూటలు ఇక్కడ ఉండి చూసుకొని వెళ్ళొచ్చండి, తీసుకొని వెళ్ళొచ్చు.
okay sir, okay, thank you sir. రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అబ్బు డైరీ ఫామ్కి అయితే కొనుగోలు చేయమని చెప్పి మనకైతే చెప్పడం జరుగుతుంది. సార్ ఫైనల్గా మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
ఫైనల్గా మా నెంబర్ వచ్చేసి double nine four eight zero two seven one six five అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం ఎప్పుడు అందుబాటులో ఉంటుంది సార్. ఒకవేళ గేదెలకి ఏమైనా ఇబ్బంది కలిగినా ఫోన్ చేస్తే సలహాలు చెప్తాను.
ఓకే
ఒకవేళ ఎవరికైనా తేడా వచ్చి గేదె పాలు తక్కువ ఇచ్చినా లేకపోతే ఏమైనా కంప్లైంట్ వచ్చినా రీప్లేస్మెంట్ అనేది గ్యారెంటీ ఉంటుంది సార్.
ఓకే
అలాగే మన డైరీ నుంచి ఐదు గేదెల కంటే ఎక్కువ కొన్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా పంపించడం జరుగుతుంది.
ఓకే.
రెండు రాష్ట్రాలు ఎక్కడికైనా. ఐదు గేదెల లోపు అయితే డీజిల్ వరకు రైతులు పెట్టుకోవాల్సి వస్తుందండి. అలాగే మా డైరీలో ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయి సార్. ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న డైరీలు గురించి నేను ఏం మాట్లాడను కానండి, నా డైరీలో ఉన్నటువంటి గేదెలు మిగతా డైరీలో అయితే ఉండవు. రైతులు ఎవరైనా గేదెలు కొందామని వచ్చినప్పుడు డైరెక్ట్గా వీడియో కాల్ చేయమని చెప్పండి. వీడియో కాల్లో డైరీ చూపించమనండి. ఆ డైరీ ఉన్నటువంటి లొకేషను ప్రతి వీడియోలో ఉన్న లొకేషన్ ఒకటా కాదా, లేకపోతే ఇక్కడ దళారులు వేరే వేరే యూట్యూబుల్లో వీడియోలు పెట్టి డైరీలు పెట్టి వీడియోలు తీసి పెడతా ఉన్నారు. అవి కూడా చూడండి. చూసి ఒకటికి రెండు సార్లు ముందు మీరు వచ్చి ఇక్కడ ఉన్న డైరీలన్నీ చెక్ చేసుకోండి. ఎవరి డైరీలో క్వాలిటీ ఉన్నాయో, గేదెలు మంచిగా ఉన్నాయో, రేట్లు రీజనబుల్గా ఉన్నాయో వాళ్ళ దగ్గర తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నానండి. మా
సార్, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు యువత ఎక్కువ వస్తున్నారా మీ ఫామ్లో కొనుగోలు చేయడానికి? పెద్దవాళ్ళు అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న farmers వస్తున్నారా?
అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వారు రైతులు కూడా వస్తూ ఉన్నారండి, అలాగే యువత కూడా ఎక్కువ వస్తూ ఉన్నారండి.
ఓకే
అయితే వచ్చిన యువతను నేను అడగడం జరిగింది సార్, ఏంటి మీకు వయసు చూస్తే ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉన్నదే, మీ గేదెల మీద ఎలా అవగాహన ఉంది, మరి మీ గేదెల్ని ఏ ఆలోచనతో గేదెలు తీసుకుంటున్నారని చెప్పేసి నేను యువతను అడగడం జరిగిందండి.
ఓకే సార్.
అయితే వాళ్ళు ఏమన్నారంటే, అన్న మేము ఇరవై వేలు ఇరవై ఐదు వేలు జాబ్ చేస్తూ ఉన్నాం వేరే వేరే కంపెనీల్లో చేస్తూ ఉంటే మాకున్నటువంటి జాబ్ నిమిత్తం ఇంట్లో పిల్లలకు కానీ లేకపోతే భార్య కానీ లేకపోతే ఎవరైనా ఏమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇలాంటి వాటిల్లో సెలవులు గట్రా ఇవ్వకుండా మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. దానివల్ల ఎవరి దగ్గర ఇరవై వేలకి పదిహేను వేలకి మనం జాబ్ చేసే బదులు మనమే సొంతంగా నాలుగైదు గేదెలు కొనుక్కొని డైరీ పెట్టుకుంటే మనకి ఆ ఇరవై ముప్పై వేలు మనం సంపాదించుకోవచ్చు ఇంటి దగ్గర కూర్చొని అనే ఆలోచనతో యువత ఈ ఫీల్డ్లోకి రావడం జరుగుతుందండి.
ఓకే, అంటే యువత వచ్చి అంటే స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకి ఏం కొంచెం నాలెడ్జ్ అవగాహన ఏమి ఉండదు, వాళ్ళకి మీరేమైనా సలహాలు ఇస్తున్నారా?
అవును సార్, ఆ సలహాలు ఇస్తున్నాను సార్. నేను చెప్పే మాట ఏంటంటే యువతకి వచ్చినటువంటి కొంతమంది ఒక పది గేదెలు కావాలని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఆ రైతులకి నేను ఏం చెప్తానంటే యువతకి, అన్న ఒకేసారి పది గేదెలు కొనవద్దు, ఎందుకంటే మీరు ఇప్పుడే ఫస్ట్ టైం పెడతా ఉన్నారు, బయటికి వెళ్ళి వడ్డీ తెచ్చుకొని బంగారం కాడ తాకట్లెట్టుకొని మీరు చిన్నగా మొదలెడదాం అనుకున్నారు కాబట్టి పది గేదెలు పదిహేను గేదెలు కొని అయితే నష్టపోవద్దు.
ఓకే
మీరు ఒక ఐదు గేదెలను కొన్నట్లయితే మీకు ఆ గేదెలకి పని సరిపోతుంది, వేరే పర్సన్ ఎవరిని మెయింటెనెన్స్కి పెట్టక్కర్లేదు, మీరు సొంతంగా చేసుకుంటారు కాబట్టి ఐదు గేదెలు తీసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి రేపొద్దుట మీకు అనుభవం వచ్చిన తర్వాత అప్పుడు గేదెలు పెంచుకోవాలని చెప్పేసి నేను యువతకు సలహా ఇవ్వడం జరిగిందండి.
ఓకే సార్, ఇప్పుడు అంతా వస్తున్నారు బాగానే ఉంది, కానీ అసలు కొంతమంది డైరీలు ఎత్తేస్తున్నారు సార్, దానికి ప్రధానమైన కారణం ఏమంటారు?
అవును సార్, దానికి ప్రధానమైన కారణం ఏంటంటే గేదెలు డైరీ అనేది చాలా కష్టంతో కూడిన పని అండి. ఈ ఎలాగంటే కష్టం అంటే మనం ఎక్కువగా ఒక ఇరవై గేదెలు పదిహేను గేదెలు పెట్టామనుకోండి, మనం ఆ పెట్టినటువంటి గేదెలకి సరైనటువంటి అవగాహన ఉన్నటువంటి వర్కర్లు లేకపోవడం, అలాగే మనం పెట్టినటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు అందుబాటులో లేకపోవడం, డైరీ దగ్గర వేరే వేరే పనుల మీద వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ కరెక్ట్గా లేకపోతే లాస్ రావడం అనేది జరుగుతుందండి.
ఓకే
డైరీ పెట్టే రైతు ఎవరైనా ఐదు గేదెలు కానీ పది గేదెలు కానీ తీసుకోవాలండి. ఫస్ట్ ఐదు గేదెలు కానీ పది గేదెలు కానీ తీసుకున్నప్పుడు మనం ఉదయం సాయంత్రం కంపల్సరీగా డైరీ దగ్గర ఉండాలి సార్. ఎందుకంటే పాలు ఒకటో నెంబర్ కానీ పదో నెంబర్ వరకు ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఆ గేదె దానా తిన్నదా లేదా, వాటికి ఏమైనా కంప్లైంట్ ఉందా అనేది దగ్గరుండి మనం పరిశీలించాలండి. అలా చేసినట్లయితే లాస్ అయితే రాదండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి మెయింటెనెన్స్ కానీ, దానా రేట్లు కానీ, అలాగే వర్కర్ల జీతాలు కానీ ఎక్కువగా ఉన్నాయండి. దానివల్ల ఏమవుతుందంటే రైతుకి నష్టం వస్తుందండి. ఆ నష్టం రాకుండా బీహార్ వాళ్ళు ఇప్పుడు తక్కువ రేట్లకి మరి పాలు తీయడానికి డైరీలకు వస్తూ ఉన్నారండి.
ఓకే.
వాళ్ళకి వచ్చి పదహారు వేలండి ఒక బీహార్ అతనికి వచ్చి సాలరీ పదహారు వేలండి.
శాలరీ పదహారు వేలు,
వాడు పన్నెండు గేదెల వరకు ఆల్మోస్ట్ అన్ని పనులు చేస్తూ ఉంటాడండి.
ఓకే.
ఒక పచ్చగడ్డి కోయడు తప్ప మిగతా పనులు చేస్తూ ఉంటాడు. దానివల్ల రైతుకి లాభం అయితే జరుగుతుందండి.
ఓకే. మన వాళ్ళు అంత పని చేయలేరు కదా సార్ ఇప్పుడు.
మన వాళ్ళు అయితే అదే పన్నెండు గేదెలకి పాలు తీయాలంటే ముగ్గురు మనుషులు కావాలి సార్. ముగ్గురికి మూడు ఐదు పదిహేను వందలు వాళ్ళ రోజుకి.
అవును, సరిపోతారు.
అదే వాళ్ళకైతే ఒక మనిషి సరిపోతాడు సార్. అయ్.
ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.